హాయ్ ఫ్రెండ్, నిన్న కటింగ్ వీడియో అయితే మనం చూసాం కదా. ఈరోజు స్టిచ్చింగ్ అయితే ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ నెక్స్ అనేది కటింగ్ చేసుకుని మనము, నేనైతే గమ్ము పెట్టి అంటించేసుకున్నానండి. లైనింగ్కి అంటించుకుని ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి స్టిచ్ అనేది చేసేసుకున్నాను. ఒక పావు ఇంచు మందంలో స్టిచ్ అనేది రెండింటికి చేసేసుకోవాలి. నేను ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వెంటనే చేసుకుంటున్నాను చూడండి. రెండో పార్ట్ కూడా వచ్చేసి నేను ఇట్లా పావు ఇంచు మందంలో మనం ఎలా అయితే తీసుకున్నామో అలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేను నాడలు కూడా ఇట్లా దీని కిందే పెట్టేసాను చూడండి, లైనింగ్ కింద పెట్టేసి నేను స్టిచ్ అనేది చేస్తున్నాను. మనం విడిగా మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోకుండా పైకి స్టిచ్ చేస్తే మనకి పైన కనిపిస్తుంది కదా, అట్లా కనిపించకుండా నీట్గా క్లాత్ అనేది ఒక పావు పావు ఇంచులో కటింగ్ అనేది చేసేసుకోవాలి. రెండో పార్ట్ కూడా నేను సేమ్ అట్లాగే ఒక పావు ఇంచు వెడల్పులో క్లాత్ అటు పెట్టుకుని మొత్తం కటింగ్ చేసేసుకున్నా. చేసేసుకుని చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకున్నాము. చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుంటే మనకి ఈజీగా తిరుగుతుంది క్లాత్ అనేది. తిరిగేసుకుని ఇట్లా తిరగతిప్పుకొని ఒక ఐరన్ చేసుకుందాం. పైన అయితే ఐరన్ చేసుకుందాం. ఇది సిల్క్ క్లాత్ కదా, ఐరన్ చేసుకుంటేనే మనకి నీట్గా వస్తాయి. నీట్గా తీసేసుకుని ఏదన్నా పిన్ సాయంతో ఇట్లా నీట్గా తీసేసుకున్నాం అనుకోండి, మనకి నెక్ అనేది షేప్ వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, దీన్ని అయితే నేను టూ పార్ట్స్ కూడా ఇట్లా తిరగ తిప్పేసుకుని రెండో పార్ట్ కూడా టక్స్ పెట్టేసుకుని రెండో పార్ట్ కూడా సేమ్ అంతే చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని తిరగ తిప్పేసుకుందాం. తిరగ తిప్పేసుకుని నేనైతే ఐరన్ చేసేసుకున్నాను. టూ పార్ట్స్ని ఐరన్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఐరన్ చేసుకుంటే నీట్గా మనకి షేప్ అనేవి వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాం మనం. ఎందుకంటే నార్మల్ క్లాత్ అయితే మనకి స్టిచ్ అయిపోయినా పర్లేదు, కానీ ఇది సిల్క్ క్లాత్ కదా, ఒక స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది, క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది అనమాట. నీట్గా దానిపైన ఒక స్టిచ్ అనేది టాప్ స్టిచ్ వేసేసుకుందాం. టూ పార్ట్స్కి కూడా సేమ్ ఇట్లనే స్టిచ్ అనేది వేసేసుకుందాం. లైనింగ్ కూడా యాడ్ చేసేసుకుందాం. నీట్గా క్లాత్ జరుపుకుంటూ నిదానంగా మనం లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే సిల్క్ క్లాత్ కదా, చాలా జారిపోతూ ఉంటుంది.
చూసారు కదా, ఒక ముడత అనేది లేకుండా వేసేసుకోవాలి. అయిపోయింది. నేను టూ పార్ట్స్కి అట్లా చేసేసుకున్నాను. మనం కట్ చేసేటప్పుడు మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ చిన్న పేపర్ స్టిక్ అయితే మనం పడేయొద్దని చెప్పాను కదా. ఇది ఆ పేపర్ స్టిక్ అయితే నేను ఒకటి మార్కింగ్ పెట్టుకుని వేరే స్టిక్ మీద ఒక పావు ఇంచు మార్జ్ మార్జిన్ పెట్టుకుని కటింగ్ అయితే చేసుకున్నాను నేను. చూడండి, ఒక సేమ్ షేప్ అనేది గీసేసుకుని దానికి ఒక పావు లేదా హాఫ్ ఇంచులో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుని నీట్గా కట్ చేసేసుకుందాం. ఫస్ట్ నేను చెప్పినట్టుగా కనుక ఇట్లా మీరు కటింగ్ చేసుకుని స్టిచ్ అనేది చేసుకుంటే కనుక ఫ్రెండ్స్ ఈజీగా డిజైన్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను కట్ చేసుకున్న మన పేపర్ స్టిక్ మీద లైనింగ్ కూడా సేమ్ దాని వెడల్పులో తీసేసుకుంటున్నాను ఒక లైనింగ్ అనేది. మీకైతే నేను వివరంగానే చెప్తున్నాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పేపర్ స్టిక్ లైనింగు కింద ఒరిజినల్ పెట్టేసుకుని ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఒక సైడ్ వదిలేసుకోవాలి ఫ్రెండ్స్, నేను మర్చిపోయే ఫోర్ సైడ్స్ స్టిచ్ అనేది వేసాను, అందుకే నేను ఒక సైడ్ స్టిచ్ అనేది తీసేస్తున్నాను చూడండి. ఆ స్టిచ్ అనేది కూడా ఎటు సైడ్ తీసుకోవాలి ఫ్రెండ్స్, మనం కింద ఈ పట్టీ వేసుకుంటాం కదా, అక్కడ అనేది స్టిచ్ అనేది వేసుకోకుండా నార్మల్గా వదిలేసి ఇట్లా తిరగ తిప్పుకుంటే సరిపోతుంది మనకి. ఇది కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మనం నెక్ సైడ్ ఓ ఓపెన్ పెట్టేసుకుని అయినా స్టిచ్ ఓపెన్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం, దానికోసమని నేను ముందు వివరంగా చెప్తున్నాను మీకు. మనం ఈ పట్టీ కోసం వెనక బ్యాక్ సైడ్కి కిందకు వస్తుంది కదా, అక్కడ మాత్రమే మనం స్టిచ్ అనేది వేయకోకుండా ఓపెన్ పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది ఈజీగా తిరగ పడుతుంది. ఓపెన్ చేసుకుని నాలుగు వైపులా నేను ఒక స్టిచ్ అనేది వేసేసాను. ఇప్పుడు నెక్ మీద చూడండి, నేను మళ్ళీ క్లాత్ పెట్టుకుని మనం కుట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకుని మనం స్టిచ్ చేసుకుంటేనే మనం నెక్స్ అనేవి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు క్లాత్ అటు ఇటు అయినా మనకి షేప్ అనేది తేడా వచ్చేస్తుంది. దానిపైన ఒక మార్కింగ్ అనేది చేసేస్తున్నాను నీట్గా. ఆ క్లాత్ ఎంత ఉందో అంతవరకు నీట్గా మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఇందాక అది కనిపించట్లేదని నేను మళ్ళీ వేరే మార్కర్తో మార్కింగ్ అనేది చేశాను చూడండి. మార్కింగ్ చేసుకుని రెండు సైడ్లు పెట్టేసుకున్న మార్కింగ్ దగ్గర చిన్న పిన్స్ అయితే పెట్టేసుకుందాం కదలకుండా. కుట్టేటప్పుడు ఎలాగైనా క్లాత్ కదులుతుంది ఫ్రెండ్స్. మనం ఆ మార్కింగ్ అనేది ఎక్కడుందో అక్కడ వరకే మనం మార్కింగ్ చూసుకుని చేసుకుంటే సరిపోతుంది మనకి.
నేనైతే ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. నేను మార్కింగ్ ప్రకారమే మార్కింగ్ మీద నుంచి నేను స్టిచ్చింగ్ అనేది వేసేస్తున్నాను. చూసారు కదా, పిన్స్ పెట్టుకున్న మనకి క్లాత్ జరుగుతూ ఉంటుంది. అందుకని మార్కింగ్ ఎక్కడ ఉందో అంతవరకు చూసుకుని స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నేను కట్ చేసేసాను. కట్ చేసి ఇప్పుడు మనం వెనకాల డాట్స్ ఈ పట్టి వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఒక వన్ ఇంచ్లో బ్యాక్ పార్ట్కి ఈ పట్టీకి క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఎడ్జెస్ ఓపెన్ లేనిదైతేనే మనకి ఇట్లా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను కరెక్ట్గా వచ్చిందా లేదా అని మళ్ళీ చూసుకుంటున్నాను చూడండి. ఫోర్ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఈ బ్యాక్ పార్ట్ ఇది మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, వన్ ఇంచ్లో మనం మార్కింగ్స్ అనేవి చేసేసుకుని ఈ పట్టీ అనేది నీట్గా వేసేసుకుందాం. ఒక పావు ఇంచు కుట్టులో మందంలో మనం ఎంత అయితే ఖర్చు కోసం తీసుకున్నామో అంత మందంలోనే మనం స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాం నిదానంగా. ఇప్పుడు వచ్చేసి నేను ఫోల్డ్ చేసేసి పైన ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు ఆ పైన కింద హెమ్మింగ్ పట్టి వేసుకుని హెమ్మింగ్ చేసేసుకుని ఈ కుట్టు అనేది తీసేసుకోవచ్చు. సారీ కదా, బ్యాక్ పార్ట్ షేప్ అనేది రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నేను నెక్స్ట్ కూడా గమ్మ పెట్టి అంటించేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నీట్గా కటింగ్ అనేది చేసుకుని చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి తిరగ తిప్పేసుకున్నాను. నీట్గా సిల్క్ క్లాత్ కదా ఎట్లా జరిగిపోతుందో చూసారా ఫ్రెండ్. అందుకని సిల్క్ క్లాత్ అనేది కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా నిదానంగానే స్టిచ్చింగ్ అనేది మనం చేసుకోవాలి. ఈ సిల్క్ క్లాత్ అయినా సరే నాకు నెక్ అనేది పర్ఫెక్ట్గా బ్యాక్ బ్యాక్ది వచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్, మీరు కూడా ఇట్లా చూసి నిదానంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి నెక్స్ అనేవి డిజైన్ నెక్స్ అనేది ఏ నెక్స్ అయినా మనం ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. నేను తిరగదిప్పి లైనింగ్ కూడా యాడ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసాను. టూ పార్ట్స్ కూడా నేను లైనింగ్ యాడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, చిన్న టిప్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీరు వీడియో అయితే స్కిప్ స్కిప్ చేయకోకుండా చూడండి. నేను డాట్స్ అనేది మనం ఎంతవరకు మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు మార్కింగ్కి నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇది వచ్చేసి నేను నార్మల్గా ఈ స్టిచ్చింగ్ అనేది నార్మల్గా చేసేసాను. ఇది వచ్చి ఎందుకంటే ఇట్లా సిల్క్ క్లాత్లకి ఇలా చేసుకోవడం కంటే మీకు నెక్స్ట్ నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అలా చేసుకోవడం వల్లే మనకి సిల్క్ క్లాత్ క్లాత్ మీద పడిందా లేదా మనకి డౌట్ లేకోకుండా వస్తాయి. చూసారు కదా, డాట్స్ వచ్చేసినాయి, నాకు డాట్స్ అయిపోయినాయి. ఈ పార్ట్కి మేము చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనం మూడు పార్ట్స్కి డాట్ చేసుకుని ఇట్లా ఒక స్టిచ్ అనేది మనం ఇట్లా వేసుకుంటే క్లాత్ అనేది కదలకుండా పక్కకి వెళ్ళకోకుండా ఉంటుంది. మనం డాట్స్ వేసుకునేటప్పుడు క్లాత్ ఒక్కొక్కసారి మిస్ అవుతుంది స్టిచ్చింగ్లో.
ఇలా వేసుకుంటే కనుక మనకు ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం డాట్స్ ఎలా ఉన్నాయో అలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకుని ఇక్కడ కూడా కొంచెం చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఎందుకంటే అలా కుట్టుకుంటే మనకి గుచ్చుకోకుండా ఉంటుంది లోపల బాడీకి. మూడు డాట్స్ కూడా నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసేసాను. చూసారు కదా, డాట్స్ పర్ఫెక్ట్గా అయితే డాట్స్ వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఆపోజిట్ ఆపోజిట్ మనం షేప్ బెల్ట్ అనేది పెట్టుకుని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటేనే మనకి కన్ఫ్యూజ్ లేకోకుండా ఉంటుంది. నేనైతే ఒక వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ అనేది మనం పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలనేది. ఇలా చేసుకుంటాం వల్లే మనకైతే కన్ఫ్యూజ్ లేకోకుండా సేమ్ షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తాయి మనకి రెండు పార్ట్లు. చూస్తున్నారు కదా, కట్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుని రెండింటికి నేనైతే ఇండివిజువల్ షేప్ బెల్ట్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఖర్చు అనేది కనిపించకుండా ఉంటుంది లోపల సైడు. కొందరైతే ఇదంతా టైం వేస్ట్ అని చెప్పేసి నార్మల్గా స్టిచ్చింగ్ అనేది వేసేస్తారు. దానివల్ల లోపల మనకైతే క్లాత్ స్టిచ్చింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక మనం ఒక ఫైవ్ మినిట్స్ టైం చూసుకుని వేసుకుంటే కనుక నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, టూ పార్ట్స్ నేనైతే ఒక దాని తర్వాత ఒకటి నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడైతే తీసేసుకుని నీట్గా కటింగ్ అనేది ఇష్టం ఉంటే కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లు రెడీ అయిపోయినాయి. కాజా ఉక్సు పట్టలు వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది వచ్చింది. ఆ కట్ వర్క్కి మన లైనింగ్ అనేది ఎట్లా స్టిచ్ చేయాలి? నేనైతే పావించే తీసుకున్నాను కదా, మనం హెమ్మింగ్ తిరగదిప్పడం కోసం ఆ పావించులోనే ఒక స్టిచ్ అనేది మనం ఫోల్డింగ్ చేసుకుని మడిచేసుకుని కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మడిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ పైన ఈ మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ లోపలికి వెళ్ళిపోయేటట్టు ఇట్లా ఒక స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి పోగులు రాకుండా ఉంటాయి. లైనింగ్ది కట్ వర్క్ అనేది డిజైన్ పోకుండా ఉంటుంది. సేమ్ ఒకదాని తర్వాత ఒకటి మనము షేపులు చూసుకుని స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. హ్యాండ్కి ఎప్పుడైనా సరే దేనికి దానికి విడిగా వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుంటేనే మనకి సంక లోతు తీసుకుంటాం కదా, ఆ పార్ట్స్ రెండు ఒక సైడ్కి వచ్చేటట్టు వస్తాయి, లేదంటే రివర్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
రివర్స్ అయ్యిందంటే మనకి బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్కి హ్యాండ్ టక్స్కి మ్యాచ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్లో ఇలా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా మిడిల్లో పెట్టుకుని ఇట్లా ఒక సైడ్ వేసి మళ్ళీ తర్వాత ఇంకో సైడ్ వేస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా హ్యాండ్ వస్తుంది, లేదా కొంచెం లాగినట్టు పట్టేసినట్టు అనిపిస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో హ్యాండ్ కూడా నేను అలాగే వేసేసుకున్నాను. సైడ్ జాయింట్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కొలత ఎంతో చూసుకోవాలి. నేనైతే ఒక మార్కింగ్ చేసుకుని ఒక చిన్న కుట్టని తీసి ఆపి బ్యాక్ సైడ్ మాత్రం నుంచి ఆమ్రోల్ సైజు కొలుచుకోవాలి. దానికి ఒక మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా దాని మీద నుంచి చూసుకుని మనకి కింద మార్కింగ్ చేసుకున్నాం కదా రెండు, దాని మీద నుంచి లైన్గా వేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మన కటింగ్ కరెక్ట్గా ఉంటే సైడ్ జాయింట్స్ కూడా మనకి ప్లస్ గుర్తులోనే వచ్చేస్తుంది మనకి. నేను ఒక నాలుగు స్టిచెస్ అయితే సైడ్ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకుని ఎక్స్ట్రా ఒక స్టిచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకున్నాను. చూడండి మనకి వచ్చేసి ప్లస్ గుర్తులు ఎట్లా వచ్చేసిందో మనకి చూసారు కదా. బ్లౌజ్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా మనకి మోడల్ నెక్ అనేది ఎలా రెడీ అయిపోయిందో. హ్యాంగింగ్స్ వచ్చేసి కూడా నేను ఇట్లా ఒక కొంచెం మోడల్ హ్యాంగింగ్స్ అనేది పెట్టేశాను నేను. విడిగా మనం హ్యాంగింగ్స్ కొనుక్కోవాలంటే ఫ్రెండ్ హండ్రెడ్ రూపాయలే ఉన్నాయి. మనం క్లాత్తో ఈజీగా కొంచెం టైం స్పెండ్ చేస్తే మనమే రెడీ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ స్టిచ్చింగ్ అనేది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.